రేవంత్ రెడ్డి సార్కి కృతజ్ఞత, మా తండాకు సంతోషం, ఇల్లు వచ్చినాయి.
మీకు సంతోషమా?
మా సంతోషం.
సంతోషం. ఇల్లు వచ్చింది మాకు, సంతోషమైన.
అంటే సంతోషం చెప్తున్నాం కానీ మాకు
సంతోషం, అవును. సంతోషం. బిల్ పడ్డాయి సార్.
ఇంకా బిల్లు రావాలి.
బిల్లు వస్తేనే మేము పని చేసుకుంటాం.
వస్తుంది, వస్తుంది, వస్తుంది. ఇప్పుడైతే బిల్లులు వచ్చినాయి కదా, కొన్ని అన్నా వస్తుంది. అదే ఒక్కొక్క బిల్లు వచ్చింది, వస్తుంది. ఇప్పుడు నీకైతే మొత్తం నీ పేరు నీ అని చెప్పమ్మా ఒకసారి మళ్ళీ.
మాకు వచ్చింది సార్. నా పేరు మాణికిబాయి.
చెప్పు, చెప్పు.
వెంకట నాయక్ మాణికిబాయి. మాకు 4 లక్షల బిల్లు వచ్చింది సార్.
ఓకే.
ఇప్పుడు ఓపెనింగ్ చేయాలి, రావాలి సార్, రావాలి ఎట్లనా? ఇంకా 2 లక్షలు రావాలి మాకు. సంతోషమైనాం సార్. మాకు ఇంత ముందు మా ఇల్లు రాలేదు, ఏం రాలేదు, మాలబండలో ఉంటిమి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది మాకు, మేము ఎంతో సంతోషమైనాం. 10,000 నమస్కారం.
Okay, okay.
Sir, ఇప్పుడు మేము ఏడో హైదరాబాద్లో, బొంబాయిలో, పూనాలో అనుకున్నాం.
ఓకే, అదంతా విడిచిపెట్టండి సార్.